నమస్తే అండి, Roopamma Kaburlu ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము ఒక ప్రోగ్రాంకి వచ్చామండి. అయితే దానిలో మా హస్బెండ్ని కూడా గెస్ట్గా పిలిచారు. గృహిణులకు ఉపయోగపడే ముఖ్యంగా పొదుపు వంటి అంశాల గురించి మా వారిని మాట్లాడమన్నారు. అయితే ఈ వీడియోలో మా వారు సుకన్య సమృద్ధి యోజన పథకం గురించి పూర్తి వివరాలు తెలియజేయడంతో పాటు ఆ పథకం గురించి అక్కడున్న వారి అందరికీ వచ్చిన సందేహాలను కూడా నివృత్తి చేశారు. ఈ వీడియోలో సుకన్య సమృద్ధి యోజన ఎవరి పేరునైతే కడతామో ఆమె తల్లిదండ్రులకు చెప్పకుండా లవ్ మ్యారేజ్ చేసుకుంటే ఆ డబ్బులు ఎవరికి చెందుతాయి, ఈ పథకం ఎన్నాళ్ళు కట్టాలి, మధ్యలో డబ్బులు తీసుకోవటం కుదురుతుందా, ఈ పథకానికి మినిమం ఎంత కట్టాలి, మ్యాక్సిమం ఎంత కట్టొచ్చు, దీనికి ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఏమన్నా ఉంటుందా, పాపకి ఎన్ని సంవత్సరాలు వచ్చే వరకు ఇది కట్టాలి, ఒక ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలకి ఇది కట్టొచ్చు, దీని మీద ఎంత వడ్డీ వస్తుంది, పాప పెద్దదై చివరిగా మనం డబ్బులు తీసుకునే సమయంలో ట్యాక్స్ కట్టాలా, ఇలాంటి ఆసక్తికరమైన విషయాలన్నింటినీ ఈ వీడియోలో తెలుసుకుందాం. నిజానికి ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం వేరండి. మనం నిత్యం ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి వరకు ఏదో ఒక వస్తువు కొంటూ ఉంటాం, లేదంటే ఆన్లైన్లో ఆర్డర్లు పెడతాం. దానికి సంబంధించి ఏదైనా సమస్య వస్తే మనకి, అంటే వస్తువు డ్యామేజ్ అయిపోయింది రావటం, రిటర్న్ పెట్టినా తీసుకోకపోవటం, డబ్బులు కట్ అయిపోవటం, ఇలా ఏదో ఒక లోపం తలెత్తినప్పుడు మనం ఆ డబ్బులు నష్టపోకుండా ఎలా చేసుకోవాలి, ఎవరిని ఆశ్రయించాలి, ఇలాంటి విషయాల కోసం అవగాహన కలిగించే కార్యక్రమం ఇది. ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ కన్జ్యూమర్ కోర్ట్ జడ్జి గారైనటువంటి సూర్యభాస్కరం మేడం గారిని ముఖ్య అతిథిగా ఆహ్వానించారు. ఈ మేడం గారే ఈ విషయాలన్నిటిపై మాట్లాడి అందరికీ ఉపయోగపడే ఎన్నో అంశాలను వివరించారు. అయితే ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే సుకన్య సమృద్ధి యోజన పథకం గురించి మాత్రమే కాబట్టి ఈ వీడియోలో ఆ టాపిక్కే ఉంటుంది. అసలైన అంశం ఈ వీడియోలో ఆరు నిమిషాల నుంచి స్టార్ట్ అవుతుందండి. ముందు అందరినీ స్టేజ్ పైకి ఇన్వైట్ చేయడం ఉంటుంది కాబట్టి మీకు ఇంట్రెస్ట్ లేకపోతే స్కిప్ చేసి ఆరో నిమిషం నుంచి చూడొచ్చు.
ఒక మేనేజర్గా పనిచేసి అతను వీఆర్సీ స్వశక్తి మీద బతకాలనే ఆలోచనతో ఇతను ఒక యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టి దానిలో సుమారు రెండు లక్షల పైనే చూసి వీక్షకులు ఉన్నారు. దాంతోపాటు అతను మనం డబ్బులు ఎలా చేసుకోవాలి, చిన్న మొత్తాల్లో ఆ అమౌంట్ ఎలా పొదుపు చేసుకోవాలనే విషయాన్ని మనకి సమగ్రంగా వివరిస్తారు. సార్ని వచ్చి ఆ విషయాన్ని వివరించవలసిందిగా హృదయపూర్వకంగా కోరుతున్నాను.
ముందుగా అత్యంత పవిత్రమైన వైకుంఠ ఏకాదశి రోజు ఆ వైకుంఠనాథ్ దర్శించుకుని వెంకటరమణ గారి పిలుపు మేరకు ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ సాదరంగా స్వాగతం పలుకుతున్నాను. అలాగే అంశంలోకి వెళ్లే ముందు కాస్త సమయం ఉంది కాబట్టి ఈ లోపు మీతో కాస్త సేపు ముచ్చటిద్దామని నేను అవకాశం కోరడం, ఆయన ఆహ్వానం మేరకు ఈరోజు మీ ముందు మాట్లాడడం జరుగుతుంది. అయితే ఇక్కడ చాలా మంది వచ్చిన వాళ్ళు లేడీస్ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి సంబంధించి ఏదైనా ఒక పథకంతో మొదలు పెడదాం. అలాగే ఇప్పుడు ఎక్కువ మందికి ప్రతి ఒక్కరికి ఒక్కొక్క అంశం మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. కొందరికి సినిమాలు అంటే ఇష్టం ఉంటుంది, కొందరికి రాజకీయాలు అంటే ఇష్టం ఉంటుంది, కొందరికి స్పోర్ట్స్ అంటే ఇష్టం ఉంటుంది. కానీ అందరికీ ఇష్టం ఉన్న ఒకే ఒక టాపిక్ ఏంటంటే డబ్బు. కాబట్టి మనం డబ్బు సంపాదించడం ఒక ఎత్తు అయితే, ఆ డబ్బుని సంపాదించిన డబ్బుని మరింత పెరిగేలా ప్రాపర్గా ఇన్వెస్ట్ చేయడం ఏ విధంగా చేయాలి అనేది మరో ఎత్తు. అయితే పెద్ద పెద్ద మొత్తాల్లో ఇన్వెస్ట్ చేయడం అనేది కష్టం ఎవరికైనా. కాకపోతే చిన్న చిన్న మొత్తాన్ని పెద్ద పెద్ద మొత్తాలుగా మార్చుకోవాలి అంటే దానికి ఒక ఆర్థిక క్రమశిక్షణ అనేది అవసరం. అది ఎవరికైనా మొదటి అడుగు పడేది తల్లి నుంచే. మన తల్లిదండ్రులు నేర్పించే దాన్ని బట్టే మనకి దుబారాగా ఖర్చు పెట్టడమా లేకపోతే పొదుపుగా జాగ్రత్తగా చేసుకోవడమా అనేది అలవాటు అవ్వడం జరుగుతుంది. మరి ఇక్కడ ఎక్కువ మంది లేడీస్ ఉన్నారు కాబట్టి ప్రస్తుతం ఎవరైనా ఒక ఇంట్లో ఆడపిల్లలు పుట్టారు అంటే నెక్స్ట్ మనం ఆలోచించేది ఏంటంటే తన చదువు, తన పెళ్లి, తర్వాత భవిష్యత్తు గురించి. అలా ఆలోచించే కార్యక్రమంలో భాగంగా భారత ప్రభుత్వం కూడా ఆలోచించింది మనకి సుకన్య సమృద్ధి యోజన అనే పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దాని గురించి మీలో కొంతమంది తెలిసే ఉండొచ్చు. ఇప్పుడు మీలో చాలా మందికి ఇక్కడ వివాహం అయ్యే ఉంటుంది. వాళ్ళ ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చేయొద్దు ఒకసారి.
ఇలా ముందుకు వచ్చాను, ఇలా వచ్చాను, ముందుకు వచ్చాను, ఇలా వచ్చాను,
చాలా మంది మనలో మనలో చాలా మందికి మహాలక్ష్మి లాంటి అమ్మాయిలు ఉన్నారు. నాకు కూడా ఒక పాప ఉంది.
ఇలా వచ్చాను మేడం. నేను అటువైపు వెళ్ళాను మేడం.
సిహెచ్వి సూర్యభాస్కరం గారు మేడం గారు ఇచ్చేశారు.
వినియోగదారుల సంఘాల సమైక్య రాష్ట్ర అధ్యక్షులు, ఉద్యమ స్ఫూర్తిదాత కాండ్రేగు వెంకటరమణ గారిని సభాధ్యక్ష స్థానంలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. కరచాలనంతో మీరందరూ కూడా అభినందన కలగండి. ఈరోజు విశిష్ట అతిథి ఆంధ్రప్రదేశ్ వినియోగదారుల వివాదాల పరిష్కార కమిషన్ గారు మెంబర్ గారు గౌరవనీయులు సిహెచ్వి సూర్యభాస్కర్ గారిని సాదరంగా వేదిక ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మన వినియోగదారుల సంఘాల సమైక్య జిల్లా అధ్యక్షులు శ్రీ రెడ్డి సత్యనారాయణ గారిని సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. మిత్రులు సోదరులు ప్రవీణ్ గారిని సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. సభా కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా సభాధ్యక్షులు రమణ గారిని కోరుతున్నాం.
సభకు నమస్కారం. మేము అనుకోకుండా వేదిక పైన ఉన్న ముఖ్య అతిథి గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ వినియోగదారుల వివాదాల పరిష్కార కమిషన్ గౌరవ సభ్యులైనటువంటి సూర్యభాస్కరం మేడం గారికి, అదేవిధంగా జిల్లా S C S T cell vigilance committee member అయినటువంటి రాయబాటి మధు గారికి, జిల్లా వినియోగదారుల సంఘాల సమైక్య నా సహచర ఉద్యమకారులు రెడ్డి సత్యనారాయణ గారికి, అదేవిధంగా మోటివేటర్గా చెప్పొచ్చు మనం. తక్కువ కాలం, తక్కువ వయసులో State Bank of India manager అయ్యి విఆర్ఎస్ ఇచ్చేసి సొసైటీ మీద ఉపాధి పొందాలన్న ఆలోచనతో ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి, ప్రయోజనకరమైన యూట్యూబ్ ఛానల్, ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ చాలా పెడుతుంటారు, అలాంటి ప్రయోజనకర ఛానల్ పెట్టి విశేషంగా తక్కువ కాలంలో అభివృద్ధి రంగంలో తీసుకెళ్ళిన బుద్ధ ప్రవీణ్ గారికి, కార్యక్రమాన్ని హాజరైన ప్రతి ఒక్కరు కూడా అందరికీ ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మేడం గారు వస్తున్నారని తెలియగానే వైజాగ్ కలెక్టరేట్ వాళ్ళు అడిగారు, అనకాపల్లి కలెక్టరేట్ వాళ్ళు అడిగారు. అయినప్పటికీ మనల్ని ప్రాధాన్యత ఇచ్చారంటే ఆవిడ మనస్ఫూర్తిగా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. దీనికన్నా ముందు మన బుద్ధ ప్రవీణ్ గారు ఒక పదిహేను నిమిషాల సేపు రిఫ్రెష్మెంట్ ఒక క్లాస్ చెప్తారు పొదుపు పథకాల గురించి సంబంధించి. ఇప్పుడు ప్రత్యేకించి నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది ప్రవీణ్ గారిని, అనుకోకుండా మాకు ఇలా పెట్టామంటే మీరు కూడా రెండు పదిహేను నిమిషాలు మాట్లాడదాం. కానీ ఇంకో ఒక వన్ అండ్ హాఫ్ అవర్ మీకు అవసరమైతే నెక్స్ట్ వీక్లో కానీ మరొకసారి ఇది క్లాస్ పెట్టడం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ఉండి ఏ విధంగా డబ్బులు సంపాదించవచ్చు, నిజాయితీగా, సహేతుకంగా, ధర్మంగా మన వృత్తిలో పెట్టి ఎలా సంపాదించవచ్చు అని దాని మీద ఆయన క్లాస్ చెప్తారు. అది కూడా అంగీకరించవలసిందిగా కోరుతూ ఇప్పుడు ప్రవీణ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Thank you so much sir. మరి ఇంత గొప్ప వ్యక్తుల ముందు మాట్లాడే గౌరవాన్ని నాకు కల్పించిన వెంకటరమణ గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనం ముందే చెప్పుకున్నట్టు ఇక్కడ ఆడపిల్లలు చాలా మంది ఉన్నారు. అయితే వాళ్ళ కోసం మనం ఏమైనా పొదుపు చేద్దాం అనుకుంటే మనలో చాలా మంది గుర్తొచ్చే పథకం సుకన్య సమృద్ధి యోజన. ఇదే పథకం ఎందుకు గుర్తొస్తుంది అంటే మన భారతదేశంలో ఉన్న నూట నలభై కోట్ల మందిలో ఇప్పటికే ఈ సుకన్య సమృద్ధి యోజన అకౌంట్ నాలుగు కోట్లు అయ్యాయి. నాలుగు కోట్ల అకౌంట్ ఓపెన్ అయ్యాయి. అంటే ప్రతి కుటుంబంలో ఒక నలుగురు చొప్పున వేసుకున్నా నాలుగు కోట్ల మందికి ఇంటూ నాలుగు వేసుకుంటే అంటే పదహారు కోట్ల మంది డైరెక్ట్గా ఈ పథకాన్ని నమ్మారు అంటే, దీనిలో ఇన్వెస్ట్ చేస్తున్నారు అంటే దీనికి ముఖ్య ఉద్దేశాలు ఏంటి, అలాగే దీనిలో దీనికి అప్లికేషన్ నుండి అంటే ఏదైనా ఒక ప్రాసెస్ మనం తెలుసుకోవాలంటే ప్రారంభం నుండి ముగింపు వరకు కూలంకషంగా దీర్ఘంగా దాని గురించి తెలుసుకున్నాక దానిలో ఇన్వెస్ట్ చేస్తే ఆ ఇన్వెస్ట్ చేసిన దాని ప్రతిఫలం వచ్చే వరకు మనం వెయిట్ చేయగలుగుతాం. ఇప్పుడు అలా చూస్తే మనకి సుకన్య సమృద్ధి యోజన పథకంలో ఇక్కడ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే ఇప్పుడు ఆల్రెడీ అకౌంట్లో ఇన్వెస్ట్ చేస్తున్నాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఆరు ఇన్వెస్ట్ చేశారు. అంటే ఉన్న ఈ తక్కువ మందిలో ఆరుగురు ఇన్వెస్ట్ చేశారు అంటే ఈ పథకం ఆవశ్యకత ఏంటి, దాని గొప్పతనం ఏంటి, విశిష్టత ఏంటి అని తెలుస్తుంది. అయితే ఈ పథకం గురించి చెప్తూ ఇదే బెటరా లేకపోతే దీనికన్నా బెటర్ ఏమైనా ఉందా అనే దాన్ని సాధించిన పదిహేను నిమిషాల లోపే నేను క్లుప్తంగా వివరించడం జరుగుతుంది. దాని తర్వాత సార్ చెప్పినట్టు ఆయన మీ అందరి కోసం, మనందరి కోసం ఎంతో చేస్తున్నారు. నిజంగా ఒకరికి ఉపాధి కల్పించడం ఏదో తాత్కాలికంగా ఒక రోజు అన్నం పెట్టడం ఎవరైనా చేయగలుగుతారు. ఒకరి సాహసం ఉపాధి కల్పించడం అనేది చాలా గొప్ప విషయం ఎవరికైనా. సో అంత గొప్ప విషయాన్ని చేస్తున్న వెంకటరమణ గారిని మరొకసారి మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ, ఆయన చెప్పినట్టు ఇంకో గంటన్నర గంట మీ అందరి ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఆర్థిక అంశాలపై నేను గంటన్నర మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నా, ఎంతసేపు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే ఆ విషయం గురించి నాకు అవగాహన ఉంది కాబట్టి, ఎస్బీఐలో ఒక పది సంవత్సరాల పాటు బ్రాంచ్ మేనేజర్గా చేశాను కాబట్టి. అయితే ముందు సుకన్య సమృద్ధి యోజనలో ఈ ఆరుగురు ఇన్వెస్ట్ చేశారు కదా, ముందు వాళ్ళనే అడిగి తెలుసుకుందాం. అంటే వాళ్ళకి ఈ స్కీమ్ గురించి ఏమైనా తెలిసి ఇన్వెస్ట్ చేశారా అనే దాంతో ఎన్క్లోజ్ నేను క్లోజ్ చేయడం జరుగుతుంది. ముందుగా మీలో ఆరుగురులో ఎవరైనా చెప్పండి, మీరు ఈ స్కీమ్లో ఇన్వెస్ట్ చేయడానికి కారణం ఏంటి?
నాకు ఇద్దరు ఆడపిల్లలు. సో అంటే వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి అంటే నేను ఎంతో కొంత దాయాలి అని చెప్పేసి ఆలోచించాను. సో ఆ టైంలో కొంతమంది ఫ్రెండ్స్ నాకు చెప్పారు, సుకన్య సమృద్ధి అంటే ఒకటి కంట ఎక్కువ మంది ఇద్దరు ఆడపిల్లలు ఉంటే ఇది బాగా వర్తిస్తుంది, నెక్స్ట్ వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. ఎందుకంటే ఫ్యూచర్లో మనం వాళ్ళు పెద్దగా చదివించాలి అన్నా, వాళ్ళ వివాహాలు బాగా చేయాలన్నా, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలన్నా మనీ సేవ్ చేయాలి. సో ఇప్పుడున్న ఈ సమయంలో ప్రతిదీ మనకి చాలా కష్టతరంగా ఉంది. మనం అంటే మన జీవన విధానంలో ప్రతిదీ కూడా మార్పు చెందుతూ వస్తుంది. ఏది కొనాలన్నా ఏది ఖర్చు పెట్టాలన్నా రోజు రోజుకి దాని వాల్యూ పెరుగుతూనే ఉంది. సో ఇలాంటి సమయంలో మన పిల్లలకి ఇప్పటి నుంచే కొంత కొంత మనీ సేవ్ చేస్తూ ఉంటే వాళ్ళకి మెయిన్ మంచి చదువు, మంచి భవిష్యత్తు ఇవి రెండు ఇవ్వగలమన్న ఆలోచనతో నేను స్టార్టింగ్లో అంటే దీని సం సుకన్య సమృద్ధి నుంచి అంతగా నాకు తెలియదు అప్పట్లో. మా సిస్టర్ అప్పట్లో స్టార్ట్ చేసి నాకు చెప్పారనమాట, ఇద్దరు ఆడపిల్లలే కాబట్టి దాస్తే మంచిది అని. సో నేను ఫైవ్ హండ్రెడ్తోనే స్టార్ట్ చేశాను. కానీ దాంట్లో మనం ఇన్వెస్ట్ చేయడం వల్ల పిల్లలకి అమౌంట్ అనేది చాలా బాగా వస్తుందని చెప్పారు. సో దాన్ని ఇప్పుడు నేను డబుల్ చేసుకుంటూ ఇద్దరికి టూ టూ థౌసండ్ చొప్పున ఎవ్రీ మంత్ నేను దాయగలుగుతున్నాను.
క్లుప్తంగా విషయం అర్థమైంది కదా, మన కుమార్తె ఆర్థిక భవిష్యత్తు కోసం ఒక భరోసా ఉండాలని చేసే పథకం. అయితే ఈ పథకంలో ఇన్వెస్ట్ చేయడానికి సుమారు కనీసమైన అమౌంట్ అంటే మినిమం ఎంత అమౌంట్ ఇన్వెస్ట్ చేయొచ్చో మీరు ఎవరికైనా అవగాహన ఉందా? చెప్పండి. ఎంతండి? వంద రూపాయలు కాదండి, యాక్చువల్గా రెండు వందల యాభై రూపాయలు. రెండు వందల యాభై రూపాయలు అది రోజు కాదు, నెలకి కాదు, సంవత్సరానికి. సంవత్సరానికి కేవలం రెండు వందల యాభై రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే చాలు. అయితే ఒక సంవత్సరం చేస్తే చాలా, ఎన్ని సంవత్సరాలు చేయాలి, అయితే మధ్యలో తీసుకోవచ్చా, ఇలా రకరకాల డౌట్లు మనకు ఉంటాయి.
సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు ఇన్వెస్ట్ చేయడం ద్వారా ఈ పథకంలో జాయిన్ అవ్వచ్చు. అయితే జాయిన్ అవ్వడానికి కావాల్సిన కనీస రిక్వైర్మెంట్స్ ఏంటి అనే విషయానికి వస్తే, ఈ అకౌంట్ని పాప తల్లిదండ్రుల్లో ఇద్దరిలో అంటే ఫాదర్ కానీ మదర్ కానీ లేదా గార్డియన్ అంటే సంరక్షకులు కానీ ఎవరైనా జాయింట్ అకౌంట్గా ఓపెన్ చేయొచ్చు. ఎవరికి ఓపెన్ చేయొచ్చు అంటే పది సంవత్సరాల లోపు ఆడపిల్లలు, పది సంవత్సరాల లోపు ఆడపిల్లలు చేయొచ్చు. అయితే దీనిలో ఏమైనా ఎగ్జామ్షన్స్ ఉన్నాయా, పది దాటితే ఏంటి అనే విషయానికి వస్తే ఒక వన్ ఇయర్ మాత్రం గ్రేస్ పీరియడ్ ఉంది. ఇది ఎక్కువ మంది బ్యాంకర్స్ కూడా ఇంకా అవగాహన లేదు, కానీ మాస్టర్ సర్కిల్ చూస్తే తెలుస్తుంది. పది సంవత్సరాలు దాటాక ఇంకో ఒక సంవత్సరం తర్వాత అంటే పదకొండు సంవత్సరాలు వచ్చే వరకు కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు, పాపకు పదకొండు సంవత్సరాలు వచ్చే వరకు. అయితే ఇది ఎంతకాలం పాటు ఇన్వెస్ట్ చేయాలి? ఎంతకాలం పాటు ఇన్వెస్ట్ చేయాలంటే ఈ అకౌంట్ ఏ వయసులో అయితే పాపకు ఓపెన్ చేసాము, అకౌంట్ ఓపెనింగ్ తేదీ నుండి, అంటే సపోజ్ ఈ రోజు ఓపెన్ చేసాం, ఈరోజు తారీఖు ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు, అకౌంట్ ఓపెనింగ్ తేదీ నుండి ఇరవై ఒక్క సంవత్సరాల కాలపరిమితి ఉంటుంది. అంటే సపోజ్ పాపకి ఒక సంవత్సరం ఏజ్లో మనం ఓపెన్ చేస్తే ఇరవై రెండు సంవత్సరాల ఏజ్కి మెచ్యూరిటీ అవుతుంది. అలాగే ఒక పది సంవత్సరాల ఏజ్లో మనం ఓపెన్ చేస్తే ముప్పై ఒక సంవత్సరాలకు మెచ్యూరిటీ అవుతుంది. అయితే మనలో చాలా మందికి రావాల్సిన డౌట్ ఏంటంటే ఇక్కడ, సార్ ఎంత లాంగ్ పీరియడ్ మనం ఉంటే ఏమైనా చాలా సంఘటనలు జరగచ్చు, జరిగినప్పుడు దాని పరిస్థితి ఎలా ఉంటుంది, అలాగే ఇన్వెస్ట్ చేసేటప్పుడు మధ్యలో మనకు డబ్బులు అవసరమైతే ఎలా అనే క్వశ్చన్స్ మీకు వచ్చి ఉంటాయి. దాని విషయం చెప్పాలంటే ఇప్పుడు మనం ఎంత కాలం పాటు ఇన్వెస్ట్ చేస్తున్నాం కదా, మధ్యలో ఏమైనా తీసుకోవడానికి అవకాశం ఉందా అనేది మీరు ఎవరికైనా అవగాహన ఉంటే చెప్పండి. మధ్యలో ఎవరైనా తీసుకోవచ్చా అంటే ఇరవై ఒక సంవత్సరాల పాటు అకౌంట్ పీరియడ్ అనేది ఉంటుంది. ఈ లోపు మధ్యలో ఏమైనా తీసుకునే అవకాశం ఉందా, తీసుకుంటే ఎప్పుడు తీసుకోవచ్చు అనేది అవగాహన ఉంటే ఎవరైనా చెప్పండి, అవగాహన లేకపోతే నేను చెప్తాను. సో ఇప్పుడు మనం ఇరవై ఒక సంవత్సరాల పాటు చేయొచ్చు కదా, మధ్యలో ఎప్పుడు తీసుకోవచ్చు అంటే పాపకి పద్దెనిమిది సంవత్సరాలు నిండాక మాత్రమే. పాపకి పద్దెనిమిది సంవత్సరాలు నిండాలి అంటే మనం పదో సంవత్సరంలో ఓపెన్ చేసినా, ఒకటో సంవత్సరంలో ఓపెన్ చేసినా, ఎప్పుడు చేసినా పద్దెనిమిదో సంవత్సరం దాటాక మాత్రమే తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అదేం సార్ మరి ఇరవై ఒక సంవత్సరాలు అకౌంట్ ఓపెనింగ్ తేదీ నుండి ఇరవై ఒక సంవత్సరాలు అవ్వాలన్నారు, మరి పద్దెనిమిదో సంవత్సరంలో తీసుకోవచ్చు అంటున్నారు, ఇదేంటి అని అడుగుతారు. పద్దెనిమిదో సంవత్సరంలో ఎలాంటి సందర్భంలో తీసుకోవచ్చు అంటే పాప మ్యారేజ్ కానీ ఎడ్యుకేషన్ కానీ. అయితే ఎడ్యుకేషన్ అనేది ఒకేసారి ఉండదు. ఏ కోర్స్ చేసినా బీటెక్ అవ్వచ్చు, ఎంబీబీఎస్ అవ్వచ్చు, ఇంకా ఏ ప్రొఫెషనల్ కోర్సెస్ అయినా కూడా ఒక మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు ఉంటాయి. మరి ఒకసారి తీసుకోవచ్చా సార్, లేకపోతే వివిధ విడతలుగా తీసుకోవచ్చా అనే డౌట్ రావచ్చు. ఎక్కువ మందికి బ్యాంకర్స్ కూడా అవగాహన లేని విషయం ఏంటంటే పద్దెనిమిది సంవత్సరాల ఏజ్లో ఒకసారి మాత్రమే మనం అప్పుడు దాకా ఎంతైతే పొదుపు చేశామో దానిలో యాభై శాతం వరకు తీసుకోవచ్చు అనే అవగాహన ఉంది. కానీ కానీ ఐదు సార్లు దీన్ని తీసుకోవచ్చు. అంటే పద్దెనిమిదవ సంవత్సరం నుండి మొదలుపెట్టి ఐదు సార్లు ఐదు విడతలుగా దీన్ని తీసుకునే అవకాశం ఉంది. అంటే పిల్లల ఎడ్యుకేషన్కి ప్రతి సంవత్సరం ఒక్కొక్కసారి తీసుకోవచ్చు. అంటే ఒక సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే తీసుకునే అవకాశం ఉంటుంది. అంటే పద్దెనిమిదో సంవత్సరం వచ్చాక ఒకే సంవత్సరంలో ఐదు సార్లు తీసుకోవడం కాదు, పద్దెనిమిదో సంవత్సరం వచ్చాక ఒకసారి తీసుకోవచ్చు, మళ్ళీ మీకు పంతొమ్మిదో సంవత్సరం వచ్చాక తీసుకోవాలంటే ఇంకోసారి తీసుకోవచ్చు. అలా వరుసగా ఐదు సంవత్సరాలు ఐదు సార్లు తీసుకోవచ్చు. లేదు అంటే ఒకేసారి ఫిఫ్టీ పర్సెంట్ కావాలన్నా తీసుకోవచ్చు. మొత్తం మీద సీలింగ్ అయితే ఫిఫ్టీ పర్సెంట్. అంటే మనకు పొదుపు చేసిన మొత్తంలో యాభై శాతం తీసుకోవచ్చు. అది విడతలుగా అన్నా తీసుకోవచ్చు, లేదంటే ఒకేసారి తీసుకోవచ్చు. ఇది అందరికీ అర్థమైందా? క్లియర్ కదా? దీని తర్వాత ఇంకేదైనా పరిస్థితుల్లో తీసుకునే అవకాశం ఉందా అనే విషయానికి వస్తే, ఇప్పుడు ఒక పాపకి మనం అమౌంట్ డిపాజిట్ చేస్తున్నామంటే ఆ పిల్లలకి ఆదాయం అనేది ఉండదు కదా. ఆదాయం ఉండలేనప్పుడు మరి ఆ పిల్లల తరపున కట్టేది ఎవరు? పేరెంట్స్ లేదా సంరక్షకులుగా ఉండేవారు. వాళ్ళకి ఏదైనా ఇబ్బంది అయితే కట్టగలుగుతారా? లేదు కదా. సో వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఇబ్బంది అంటే వాళ్ళు చనిపోవడం కానీ, లేకపోతే దీర్ఘకాలిక వ్యాధి బారిన పడ్డం కానీ, ఏదైనా ఇబ్బంది కలిగిన సందర్భంలో అది ఆపుకొని ఆ అమౌంట్ విత్డ్రా చేసుకునే సదుపాయం ఉంది. అయితే ఇక్కడ ఇంకో డౌట్ రావచ్చు, సార్ ప్రతి సంవత్సరం కట్టాలంటారు కదా, ఇరవై ఒక్క సంవత్సరాలు కట్టాలంటారు కదా, మధ్యలో కట్టలేకపోతే కట్టలేకపోతే ఏంటంటే సంవత్సరానికి మనం రెండు వందల యాభై రూపాయలు కడితే చాలు కదా, సంవత్సరానికి ఒక్కసారి కడితే చాలు రెండు వందల యాభై. ఆ రెండు వందల యాభై కూడా కట్టలేని పరిస్థితుల్లో అకౌంట్ డియాక్టివేట్ అవుతుంది. కానీ మళ్ళీ దాన్ని రీయాక్టివేట్ చేసుకోవచ్చు, అంటే మళ్ళీ దాన్ని రెన్యువల్ చేసుకోవచ్చు. రెన్యువల్ చేస్తే మనకి యాభై రూపాయలు పెనాల్టీ మాత్రమే పడుతుంది. సో యాభై రూపాయల పెనాల్టీతో మళ్ళీ అకౌంట్ నార్మల్గా వచ్చేస్తుంది. అలాగే ఈ ఇరవై ఒక్క సంవత్సరాలు పూర్తయ్యాక మనం తీసుకోవచ్చు. అయితే మధ్యలో చాలా మందికి వచ్చే డౌట్ ఏంటంటే, దీనికి సంబంధించి మనకి పాపకి పద్దెనిమిది సంవత్సరాలు ఎంత వచ్చింది అంటే ఫన్నీ యాంగిల్లో చెప్తున్నాను, మనకి ఇష్టం లేకుండా పాప లవ్ మ్యారేజ్ చేసుకుంది, ఈ డబ్బులు పాపకు చెందుతాయా లేకపోతే పేరెంట్స్కి చెందుతాయా? సరదాగా అడుగుతున్నాను, మీరు మీకు వచ్చిన ఆలోచన చెప్పండి, ఎవరికి చెందే అవకాశం ఉంది? పాపకు చెందుతాయి. అంటే మనం పాప కోసమే అది ఇన్వెస్ట్ చేస్తున్నాం కాబట్టి పాపకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత అవి పాపకే చెందుతాయి ఎలాంటి పరిస్థితుల్లో అయినా. అలాగే మ్యారేజ్ అప్పుడు ఈ డబ్బులు తీసుకోవచ్చు అనుకున్నాం కదా, మ్యారేజ్ అప్పుడు ఇరవై ఒక్క సంవత్సరాలు పూర్తి అవ్వకపోయినా కూడా తీసుకునే అవకాశం ఉందనుకున్నాం కదా. ఆ తీసుకున్నప్పుడు దాని కండిషన్స్ ఏంటంటే మ్యారేజ్ ప్రూఫ్ సబ్మిట్ సబ్మిట్ చేయాలి. అంటే నిజంగా అమ్మాయికి మ్యారేజ్ అవుతుంది అనే ప్రూఫ్ ఒకటి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే మ్యారేజ్ ఎప్పుడైతే ఉందో దానికి ఒక నెల రోజుల ముందు మాత్రమే తీసుకోవచ్చు. అంటే మ్యారేజ్ చేయాలనుకుంటున్నామంటే మీరు తీసుకుంటామంటే ఎవరు అంటే మ్యారేజ్ చేయడానికి ఒక నెల ముందు మనం ఆల్మోస్ట్ శుభలేఖ చేయించడం ఇలా ఏదో ప్రూఫ్ ఉంటుంది, అంటే మ్యారేజ్ చేస్తామని. ఆ ముందు ప్రూఫ్ ఉండే అవకాశం లేదు. కాబట్టి మ్యారేజ్ ఒక నెల రోజుల ముందు మాత్రమే, అంటే నెల నుండి లోపు ఎంతైనా, ఒక రోజు ముందైనా లేదా నెల రోజుల ముందైనా ఈ లోపు తీసుకోవచ్చు. అలాగే కొంతమందికి ఏంటంటే మ్యారేజ్ చేసాక అనుకున్నది ఎంత ఖర్చు అవుతుంది నా పాప మ్యారేజ్కి అనుకుంటారు, కానీ అనుకోకుండా విపరీతంగా ఖర్చులు పెరుగుతాయి. అలాంటప్పుడు డబ్బులు రిక్వైర్మెంట్ ఉంటాయి. కానీ పాపకు పెళ్ళి అయిపోయింది, మరి ఇప్పుడు తీసుకోవచ్చా తీసుకోకూడదా? పాపకు పెళ్లి చేస్తారు ఏదో విధంగా, అప్పు తెచ్చో లేకపోతే మీ దగ్గర ఉన్న డబ్బులతో ఏదో చేస్తారు. ఇప్పుడు మీరు అనుకున్న దానికన్నా డబ్బులు ఎక్కువైపోయాయి, అకౌంట్లో డబ్బులు ఉన్నాయి, పెళ్ళి అయితే అయిపోయింది. సో ఇప్పుడు తీసుకోవడానికి అవకాశం ఉందా లేదా? తీసుకోవచ్చు. ఎన్నాళ్ళ లోపు తీసుకోవచ్చు?
సంవత్సరం
మూడు నెలలు. పెళ్ళి అయిపోయిన మూడు నెలల వరకు మనం తీసుకునే ఆస్కారం ఉంటుంది. అలాగే ఇప్పుడు ఈ పథకం గురించి ట్యాక్స్ ఎగ్జామ్షన్ కూడా ఉంది. ట్యాక్స్ ఎగ్జామ్షన్ అంటే మీలో చాలా మందికి అవగాహన ఉండే ఉంటుంది. మనలో ఆదాయ పన్ను పరిమితి ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆ పరిమితి దాటిన ప్రతి ఒక్కరు ట్యాక్స్ పే చేయాల్సి ఉంటుంది. ఆ ట్యాక్స్ పే చేయాల్సిన దానికి ఎయిటీ సి ప్రకారం లక్ష యాభై వేల రూపాయల వరకు, సంవత్సరానికి లక్ష యాభై వేల రూపాయలు, అంటే ప్రతి సంవత్సరం కూడా లక్ష యాభై వేల వరకు ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఉంటుంది. అలాగే ఈ పథకంలో కనీసం రెండు వందల యాభై రూపాయలు కట్టాలనుకున్నాం, కానీ మన దగ్గర డబ్బులు కొంచెం ఎక్కువ ఉన్నాయి, ఏదో పొలం అమ్మడమో లేకపోతే ఎవరైనా ఇవ్వడమో ఏదో అయింది. ఒక సంవత్సరంలో అత్యధికంగా ఎంత డిపాజిట్ చేయొచ్చు అనేది మీలో అవగాహన ఉండే ఉంటుంది. ఎవరు చెప్పగలరా? చెప్పండి, ఆప్షన్స్ చెప్పండి. పర్లేదు. యాభై,
యాభై వేలకి యాభై వేల నుంచి ఎంతైనా కట్టచ్చు.
రెండు వందల యాభై నుండి ఎంతైనా కట్టచ్చు. హైయెస్ట్ ఎంత కట్టచ్చు అని అడుగుతున్నాను. హైయెస్ట్ ఒక సంవత్సరంలో.
నెలకి వెయ్యి రూపాయలు కడితే సంవత్సరానికి పన్నెండు వేలు కదా.
లక్ష రూపాయలు కానీ.
నెల
అలా కాదు నేను అంటుంది, మనం సుకన్య సమృద్ధి యోజనలో కనీసం అంటే అంటే అత్యంత తక్కువ అంటే సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు కట్టచ్చు కదా.
మరి నెలకి వెయ్యి రూపాయలు
సంవత్సరంలో హైయెస్ట్ మన దగ్గర పది లక్షలు ఉన్నాయి, పది లక్షలు కట్టేయచ్చా ఒక సంవత్సరంలో?
లక్ష లోపలే కట్టాలి.
లక్ష యాభై వేల రూపాయలు. సో ఏటీసీలో ట్యాక్స్ ఎగ్జామ్షన్ లక్ష యాభై వేలు కాబట్టి లక్ష యాభై వేల రూపాయల వరకు సంవత్సరంలో కట్టుకోవచ్చు. అయితే ఇరవై ఒక సంవత్సరాల మెచ్యూరిటీ అంటున్నారు కదా, మనం కట్టాల్సింది ఎన్నాళ్ళు ఉంటుంది అనేది ముఖ్యం. మనం కట్టాల్సింది ఎన్నాళ్ళు ఉంటుందో మీకు అవగాహన ఉందా? పదిహేను సంవత్సరాల పాటు కట్టాలి. పదిహేను సంవత్సరాలు, ఇరవై ఒక సంవత్సరాలు కాదు. పదిహేను సంవత్సరాలు కట్టాక ఇరవై ఒక సంవత్సరాల మెచ్యూరిటీ. అంటే సపోజ్ మనం ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఒక పాపకి ఐదు సంవత్సరాల వయసులో మనం కట్టడం మొదలుపెట్టాం. అకౌంట్ మెచ్యూరిటీ అయ్యేది ఇరవై ఆరు సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి. అయితే మనం కట్టాల్సింది ఎప్పటి వరకు అంటే పాపకి ఇరవై వచ్చే వరకు. ఎందుకంటే ఐదు నుండి ఇంకో పదిహేను సంవత్సరాలు యాడ్ చేస్తే ఇరవై సంవత్సరాలు మెచ్యూరిటీ, ఇరవై ఆరు. పాపకు మ్యారేజ్ కానీ హైయర్ ఎడ్యుకేషన్ కోసం కానీ అయితే ఎయిటీన్ ఇయర్స్ దాటాక మనం మధ్యలో తీసుకునే అవకాశం ఉంది. అది ఇంకా దీని గురించి ఇంకా ఏమైనా ఇలా అయితే అలా, అలా అయితే ఎలా, ఇలాంటి డౌట్స్ ఏమైనా ఉన్నాయా? నెక్స్ట్ అప్లికేషన్ పరంగా ఏంటి, పాపకు కావాల్సింది ఏంటి, అంటే అకౌంట్ ఓపెన్ చేయడానికి ఏంటి, ఎంతమంది కన్నా ఓపెన్ చేయొచ్చా? ఇప్పుడు ఒక తల్లిదండ్రులకి ఒక ఐదుగురు పిల్లలు ఉన్నారు, ఐదుగురు ఆడపిల్లలే, ఐదుగురికి ఓపెన్ చేయొచ్చా చేయకూడదు? ఎంతమందికి చేయొచ్చు? ఇద్దరికి మాత్రమే చేయొచ్చు. అయితే ప్రత్యేక పరిస్థితుల్లో అంటే ఫస్ట్ ఒక పాప పుట్టింది, తర్వాత గర్భంలో ఒకేసారి ఇద్దరు కవలలు పుట్టారు, అంటే మొత్తం ముగ్గురు అయ్యారు. ఆ సందర్భంలో మాత్రం ముగ్గురు చేయొచ్చు. కానీ నార్మల్గా అయితే ఇద్దరికి మాత్రమే చేసే వీలు ఉంది. అంటే ఐదుగురున్నా ఎంతమంది ఉన్నా ఇద్దరికి మాత్రమే చేసే వీలు ఉంటుంది. అలాగే ఈ మెచ్యూరిటీ అమౌంట్ అనేది కంప్లీట్గా ట్యాక్స్, అంటే మనం కట్టే అమౌంట్ ప్రతి సంవత్సరం లక్ష యాభై వేలు కడతాం కదా, అది ట్యాక్స్ ఉండదు ఎయిటీసీలో. దాంతోపాటు మొత్తం మనకి ఫైనల్ అమౌంట్ వస్తుంది కదా, మనకి అమౌంట్ తీసుకునేది, ఆ అమౌంట్ కూడా కంప్లీట్గా ట్యాక్స్ అమౌంట్, అంటే అది ఎంత అమౌంట్ అన్నా అర్థం ట్యాక్స్ అమౌంట్. అయితే ఇక్కడ మనం అన్నింటికన్నా ఆలో ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మనం కడుతున్నాం, ఇన్వెస్ట్ చేస్తున్నాం, బాగానే ఉంది, మనం కట్టేదానికి వడ్డీ ఎంత వస్తుంది, వడ్డీ స్టాండర్డా కాదా అనేది, వడ్డీ ఎంత వస్తుందో ఇప్పుడు ప్రెసెంట్ సుకన్య సమృద్ధి యోజన అకౌంట్కి వడ్డీ ఎంత వస్తుందో ఎవరికైనా ఐడియా ఉందా? ఐడియా లేదా? ఎయిట్ పర్సెంట్ వస్తుంది, ఎనిమిది శాతం. ఎనిమిది శాతం అంటే మాకు అర్థం కాదండి, మాకు అర్ధ రూపాయి వడ్డీయా రూపాయి వడ్డీయా అంటే అర్థమవుతుంది అని అడిగితే మనకి ఎయిట్ పర్సెంట్ అంటే ఎంత అంటే అరవై ఏడు పైసలు వడ్డీ. అంటే ఇది పర్సంటేజ్ ఎలా క్యాలిక్యులేట్ చేయాలండి అని అడిగితే ఎనిమిది బై పన్నెండు, ఎందుకంటే మన సంవత్సరానికి పన్నెండు నెలలు ఉంటాయి కాబట్టి ఎనిమిది బై పన్నెండు ఇంటూ వంద మనకి ఇంట్రెస్ట్ క్యాలిక్యులేట్ చేయాల్సిన విధానం ఇది. అంటే మనకి ట్వెల్వ్ పర్సెంట్ అనుకోండి, పన్నెండు బై పన్నెండు అంటే రూపాయి వడ్డీ. ఫిఫ్టీన్ పర్సెంట్ అనుకోండి, పదిహేను బై పన్నెండు అంటే రూపాయి పావుల వడ్డీ. అలా చూసుకుంటే మనకి ఇది అరవై ఏడు పైసలు వడ్డీ వస్తుంది. అయితే ఈరోజు మనం ఇన్వెస్ట్ చేసాం, చేశాక ఈ అరవై ఏడు పైసలు వడ్డీయే స్టాండర్డా, ఇరవై ఒక్క సంవత్సరాల పాటు ఎంతే వస్తుందా అంటే అలా కాదు. ప్రతి మూడు నెలలకు ఒకసారి గవర్నమెంట్ ఇంట్రెస్ట్ రేట్ అనేది మార్చుతూ ఉంటుంది. స్టార్టింగ్ ఈ పథకాన్ని రెండు వేల పదిహేనులో మొదలుపెట్టినప్పుడు నైన్ పాయింట్ టూ పర్సెంట్ వడ్డీతో మొదలైంది. ఇప్పుడు ఎయిట్ పర్సెంట్ వచ్చింది, మధ్యలో సెవెన్ పాయింట్ సిక్స్ కూడా అయింది. సో కాబట్టి వడ్డీ మూడు నెలలకు ఒకసారి మారుతుంది. కానీ మామూలుగా బ్యాంకులో ఉండే ఫిక్స్డ్ డిపాజిట్ కన్నా పోలిస్తే కాస్త ఎక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంటుంది. అయితే ఫైనల్గా ఇదంతా బాగానే చెప్పారు సార్, ఇంతకీ ఇందులో మీరు ఇన్వెస్ట్ చేశారా? మీకు ఒక అమ్మాయి ఎలా ఉన్నారు, మీరు ఇన్వెస్ట్ చేశారా చేయలేదా? తర్వాత ఇందులో చేయడం బెటరా, ఇందులోనే చేయడం బెటరా? ఇందులోనే సేఫా, ఇందులోనే ఎంతకన్నా సేఫ్ ఉండి ఎక్కువ రిటర్న్స్ వచ్చే అవకాశం ఉందా?
అనే క్వశ్చన్స్ కూడా నేను ఆన్సర్ చెప్పబోతున్నాను. అయితే చెప్పే ముందు ఇప్పటిదాకా నేను చెప్పిన దాంట్లో ఎవరికైనా ఏదైనా డౌట్ ఉన్నా, నేను చెప్పింది కాకుండా ఇంకా ఏదైనా డౌట్ ఉన్నా నన్ను అడిగితే నేను నెక్స్ట్ ఇది బెటరా ఎందుకైనా బెటర్ ఏదైనా చెప్పేసి ముగిస్తాను, ఎందుకంటే సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి.
ఇక్కడ నేను ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలండి. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన వారు వినియోగదారుల సమాఖ్య రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కాండ్రేగుల వెంకటరమణ గారు. ఆయన మా హస్బెండ్ వైపు నుంచి చూస్తే స్టేజ్పై ఉన్న మూడో వారు, అంటే ఇప్పుడు కూర్చున్న వారిలో రెండవ వ్యక్తి. నిజంగా ఆయన చేసే గొప్ప కార్యక్రమాలు తెలిస్తే దండం పెడతారు ఎవరైనా. ఆయన ప్రస్తుతం తన సొంత ఖర్చుతో యాభై మందికి బ్యూటీషియన్ మరియు టైలరింగ్ కోర్సు ఉచితంగా ఇప్పించడంతో పాటు ప్రజలు పలు విషయాల్లో నష్టపోకుండా ఆయన వాల్యుబుల్ టైంని కూడా ప్రజల కోసమే ఉపయోగిస్తూ ఎన్నో అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారు. ఆయనకున్న నాలెడ్జ్ అపరిమితం. ఇక్కడ ఎంతో మంది పెద్ద పెద్ద అధికారులు కూడా ఆయన్ని ఎంతో గౌరవిస్తారు. సొంత లాభం కొంత మానుకో పొరుగువాడికి తోడుపడబోయ్ అన్నారు గురజాడ. కానీ సొంత లాభం అంతా మానుకొని వెంకటరమణ గారు ఎంతో మందికి ఎన్నో విషయాలపై సరైన అవగాహన కలిగించడంతో పాటు సమాజ హితం కోసం ఆయన చాలా కృషి చేస్తున్నారు.
మరి దాని మీద వెళ్తాం. ప్రైవేట్ బ్యాంకులు ఏదో ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువ ఇస్తారని సరే దాన్ని వెళ్ళడానికి మనం నమ్మకం. మరి మాలాంటి వాళ్ళకి ఏదైనా ఇంట్రెస్ట్ రేట్ ఇప్పుడు గవర్నమెంట్ మీరన్నట్టుగా సీనియర్ సిటిజన్ కూడా కన్సెషన్ ఏం లేదు, తగ్గింపుగానే ఉంది. ఏదో ఫైవ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఇస్తున్నాడు అంతే. అందుకు ఏ విధంగా ఇంట్రెస్ట్ వేసుకుంటే మాకు ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువ వస్తుంది చెప్తే సంతోషం.
తప్పకుండా. యాక్చువల్గా సార్ అడిగింది సుకన్య సమృద్ధి యోజన గురించి కాదు, కానీ సీనియర్ సిటిజన్స్కి ఏమైనా ప్రత్యేకమైన పథకం ఉందా, అలా ఉంటే ఏ విధంగా చేసుకోవడం బెటర్ అని అడిగారు. సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీమ్ అని ఉంటుంది, ఎస్సీఎస్ఎస్. మనకి ఆడపిల్లలకి సుకన్య సమృద్ధి ఎలాగో సీనియర్ సిటిజన్కి ఆ స్కీమ్ ఉంది. అయితే దానికి కూడా లాకప్ పీరియడ్ అది ఉంటుంది. అయితే ఇప్పుడు సమయాభావం కారణంగా ఆ సబ్జెక్ట్ గురించి ప్రత్యేకంగా సార్ ఒక రోజు పెడతాం, ఎందుకంటే ఇప్పుడు మేడం కూడా ఉన్నారు, ఇంకా పెద్దలు మాట్లాడాల్సింది ఉంది. అయితే సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీమ్ లో తప్పకుండా మామూలు దాని మీద ఎక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంది సార్. అలాగే తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వస్తుంది కాబట్టి మనం రిటర్న్ తెచ్చుకునేలా ఉండే పథకాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. అవి ఎలాంటివి ఏంటనేది నేను అనకాపల్లిలోనే ఉన్నాను, ఇప్పుడు సార్ ఇక్కడ పిలిస్తే రావడానికి సిద్ధంగానే ఉన్నాను, మీ అందరూ కూడా ఇక్కడ సభ్యులుగానే ఉన్నారు. సో మరోసారి ఖచ్చితంగా మనం మాట్లాడదాం. అయితే సుకన్య సమృద్ధి యోజన గురించి ఏమైనా ఉంటే చెప్తే నేను ఇది బెటరా కాదా, బెటర్ కాకపోతే ఏది బెటర్ అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో మనం సార్ అవకాశం వచ్చినప్పుడు కంటిన్యూ చేద్దాం. అయితే సుకన్య గురించి మాత్రం ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి.
మీరు సంవత్సరానికి రెండు యాభై అన్నారు కదా, మేము నెలకు వెయ్యి రూపాయలు కడుతున్నామండి, అది ఎలా అవుతుంది?
సంవత్సరానికి కనీసం రెండు వందల యాభై, రెండు వందల యాభై పైన ఎంతన్నా ఎప్పుడన్నా ఎన్నిసార్లు కట్టుకోవచ్చు, అంతే.
ఆ, ఆ, నెలకు వెయ్యి రూపాయలు కట్టుకోవచ్చు.
వెయ్యి రూపాయలు కాదు, పదివేలు కాదు, ఎంతైనా కట్టుకోవచ్చు. సంవత్సరానికి లక్ష యాభై వేలు రూ లక్ష యాభై వేల రూపాయల రూపాయల లోపు రెండు రెండు వందల యాభై రూపాయల పైన. అంటే మనం సంవత్సరానికి కట్టే మొత్తం రెండు వందల యాభై కన్నా ఎక్కువ ఉండాలి, లక్ష యాభై కన్నా తక్కువ ఉండాలి, అంతే. సో ఇంత మంచి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు వెంకటరమణ గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంతసేపు ఎంతో ఆసక్తిగా నేను మాట్లాడే ప్రతి విషయాన్ని మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you.
ప్రవీణ్ గారికి అందరి తరఫున, గౌరీ బంధాల తరఫున, సంజీవ ఆర్ఎస్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఏదేమైనా ఇది ప్రయోగాత్మకంగా పెట్టినందుకు మేమైతే సఫలీకృతం అయ్యామనుకుంటున్నాం. ఎందుకంటే అందరూ కూడా ఆసక్తిగానే విన్నారు. ఇప్పుడు ఈయన స్పీచ్ అయిన తర్వాత నాకు కొత్త ఆలోచన వచ్చింది. సార్ మాట్లాడిన తర్వాత కూడా ఏ కేటగిరీ పీపుల్ ఆ కేటగిరీ టార్గెటెడ్ పీపుల్కి ఒక సెమినార్స్ లా కండక్ట్ చేద్దామని ఒక ఆలోచన అయితే కలిగింది సార్ చెప్పిన తర్వాత. హండ్రెడ్ పర్సెంట్ అందరూ ఉన్నారు. అయితే ఇది కావాలని ఉద్దేశపూర్వకంగా ఇది సార్ పెట్టడం జరిగింది. హ్యాపీ ఫీల్ అవుతున్నాం. భవిష్యత్తులో ఆయన కార్యక్రమాన్ని మాత్రం మేము ఒక క్లాస్ సెషన్ పెడతారని ఒక ఆలోచన ఉంది. మేము కూడా ఎలా పెట్టగలుగుతున్నాం అంటే, నాకు పెట్టాలని ఆలోచన కావడానికి రావడానికి కూడా కారణం మీరందరూ వింటున్నారు కాబట్టి. మీరు వినేవాళ్ళు లేకపోతే నేను చెప్పిన వేస్ట్. అవి వినేవాళ్ళు ఉన్నారు కాబట్టి ఆసక్తిగా అందులో ఇప్పుడు వంద మంది ఉన్నారు. వంద మందిలో ఒక ఇరవై మంది వినరు, ఒక ముప్పై మంది అలా ఏదో మొక్కుబడి పెట్టారు. ఒక పది మంది అయినా మైండ్లో అప్లై చేస్తారు కదా అని ఒక ఆశ అంతే.
ఇదండి మన వీడియో. ఈ వీడియోలో మీకున్న డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై అయ్యాయని అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వాటికి వీడియో చేయటం కానీ లేదంటే కామెంట్ సెక్షన్లో మీకు స్పష్టంగా రిప్లై ఇవ్వటం కానీ జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో గృహిణులకి, లేడీస్కి ఉపయోగపడే ఎన్నెన్నో విషయాలు వీడియోస్ రూపంలో వస్తూ ఉంటాయండి. పొదుపుకు సంబంధించిన అంశాలు, టైం మేనేజ్మెంట్, అదేవిధంగా సొంత బిజినెస్లు ఏమన్నా స్టార్ట్ చేయాలనుకుంటే ఎలా స్టార్ట్ చేయాలి, ఇలాంటి అంశాలన్నీ కూడా తప్పకుండా మన వీడియోస్ రూపంలో వస్తాయండి. మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత మేడం గారిని మేము కలిసినప్పుడు ఒకటే అన్నారండి, చాలా ఉపయోగపడే అంశాలను చెప్పారు, నాకైతే చాలా ఇంట్రెస్టింగ్గా విన్నాను, మా మనవరాలకు కూడా కడుతున్నాను, కొన్ని డౌట్స్ ఉన్నాయి, మీ నెంబర్ ఇవ్వండి అన్నారు. మాకు చాలా హ్యాపీ అనిపించింది.